హాయ్ అండి అందరికీ, నేను మీ రాధిక. Welcome to KOMMASANI PRESENTS. ఈరోజు రోజువారీ కూరల్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఒక పచ్చడి, అలాగే టమాటా పప్పుని. వంకాయ టమాటా పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే టమాటా పప్పును కూడా తయారు చేసి చూపించబోతున్నాను. అందరూ తయారు చేసుకుంటారు, కానీ కొందరు చేసే విధానాన్ని బట్టి దానికి చాలా రుచి అనేది వస్తుంది. మరి నేను తయారు చేసేవైతే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా తయారు చేసుకొని చూడండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా వంకాయ పచ్చడిని తయారు చేద్దాము. దానికోసం ఒక పెద్ద వంకాయని తీసుకొని పుచ్చులు లేకుండా చూసుకొని బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని ఆయిల్ తోటి గ్రీస్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ఒక స్టాండ్ని పెట్టేసి స్టాండ్ మీద వంకాయని పెట్టేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని చుట్టూ కింద పైన మొత్తం కూడా చక్కగా కాల్చుకోవాలి. టైం పడుతుంది కాబట్టి మార్నింగే ఈ ప్రాసెస్ అనేది పూర్తి చేసేసుకోవచ్చు మనము. తర్వాత ఇంకో పెనంలో టమాటాలు, పచ్చిమిరపకాయల్ని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి నార్మల్గా మనం పచ్చడిని ఎలా వేయించుకుంటామో అలా వేయించేసుకోవాలి. టమాటా పప్పు కోసం ఇక్కడ నేను టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కట్ చేసుకుంటాను. వంకాయని మాత్రం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇది పెద్ద పనేం కాదు, తొందరగానే అయిపోతుంది. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి పప్పును తీసుకొని కట్ చేసుకున్నటువంటి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా మొత్తం వేసేసుకోవాలి. తర్వాత కాస్తంత పసుపుని యాడ్ చేయాలి. తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేస్తే మరీ పలచగా అయిపోతుంది కాబట్టి తగినన్ని వాటర్ని యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మధ్య మధ్యలో వంకాయని అలాగే పచ్చిమిర్చి, టమాటాని కూడా కలుపుకుంటూ ఉండాలి. పచ్చిమిర్చి, టమాటా వేగిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరొక బాండీలోకి వేసుకోవాలి. బాండీ కానీ గిన్నెలోకి కానీ వేసేసుకోవాలి. దీంట్లోకి ఎక్కువ మసాలాలు కూడా ఏమీ యాడ్ చేయము. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వంకాయ చుట్టుపక్కల మొత్తం ఫ్రై అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు వేరే ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత పైన బ్లాకిష్గా ఉన్నటువంటి తోలునంతా కూడా తీసేసేయాలి. ఓన్లీ గుజ్జు వరకు మాత్రమే మనం యూస్ చేస్తాము. ఇప్పుడు బాండీలో వేసుకునేటువంటి టమాటా, పచ్చిమిర్చి, అలాగే వంకాయ గుజ్జు వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. పూర్తిగా మెదుపుకోవాల్సిన అవసరం లేదు, కచ్చాపచ్చాగా మెదుపుకుంటే చాలు. పచ్చిమిర్చి కూడా పూర్తిగా నలగాల్సిన అవసరం లేదు.
పచ్చిమిర్చి పూర్తిగా మనం మెదుపుకోలేదు కాబట్టి కాస్తంత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా వేయించుకున్నటువంటి ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని 4-5 వెల్లుల్లిని కాస్త దంచేసుకొని కరివేపాకు వేసుకొని అవి వేగిన తర్వాత బాండీలోకి ఈ తాలింపునంతా వేసేసుకొని ఈ బాండీని స్టవ్ మీద పెట్టుకొని అలా ఒక అర నిమిషం వరకు ఉడికించుకుంటే మనకి పచ్చడి అనేది తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకుంటే అసలు వదిలిపెట్టకుండా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లంచ్ బాక్సుల్లోకి, ఆఫీస్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. 2-3 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఒకరోజు పచ్చడి చేసుకున్నాము అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోకున్నా కానీ 2-3 రోజుల వరకు తినచ్చు. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూతని తీసేసి, ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూతని తీసేసి పప్పు గుత్తితో మెదుపుకోవాలి. కొందరు చాలా మెత్తగా తినడానికి ఇష్టపడతారు, కొందరు టమాటా ముక్కలు ముక్కలుగా ఉంటేనే ఇష్టపడతారు. మీ ఇష్టాన్ని బట్టి పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి. మనం వేసుకున్న వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నెను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి వేగిన తర్వాత కుక్కర్లో ఉన్నటువంటి పప్పుని గిన్నెలోకి వేసేసుకోవాలి. కుక్కర్లో ఒక చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ వేసేసుకొని ఆ వాటర్ని కూడా మనం గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. దీనిలోకి మనం పులుపు అనేది నిమ్మకాయ కానీ చింతపండు కానీ ఏది యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేస్తాము. నేనైతే చింతపండు గుజ్జుని రెడీగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఒక వారానికి 2 వారాలకు. వెంటనే తొందరగా ఈజీగా మనకి పని అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ వరకు చింతపండు గుజ్జును కూడా నేను దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ చింతపండు గుజ్జును వేసేసి మరొకసారి మొత్తం కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించి తీసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching.